ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుపుదెబ్బ రాంసి మండల కమిటీ ఆధ్వర్యంలో అమ్మగా అయితే రాంసి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు ఆదివాసీలు భారీ ర్యాలీని చెప్పడం జరిగింది లంబాడాలకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా రాంసి మండలం కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే సంబడాలకు విస్తిపుల పత్రాలు జారీ చేయొద్దని చెప్పేసి ఏకైక ఈ ఈరోజు ర్యాలీగా వచ్చి తహసీల్దార్ గారికి నివ్వడం సమర్పించడం జరిగింది కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే మొన్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసిందో ఆ నోటీసులకు వెంటనే నివేదిక సమర్పించాలని చెప్పేసి కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఆదివాసీ తెగలకు చెందవలసినటువంటి విద్య ఉద్యోగ ఉపాధి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవాళ లంబాడాలే దోచుకపోతున్నారు ఆ ఉద్యోగాలు దోచుకపోవడమే కాకుండా ఇవాళ మా సంస్కృతి మీద దాడి చేస్తున్నారు మా భూములను లాక్కుపోతున్నారు మా మహిళను అక్కలను చెల్లెలను బలవంతంగా మాయమాటలు చెప్పి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి తక్షణమే వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా పూర్తి స్థాయి నివేదిక సమర్పించి వాళ్ళను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మా యొక్క న్యాయమైనటువంటి పోరాటానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బుద్ధిజీవులు అందరూ కూడా ప్రజాస్వామికవాదులు మేధావులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా ఇవాళ మా ఆదివాసీలకు సహాయ సహకారాలు అందించి సంపూర్ణంగా మద్దతు ప్రకటించాలని చెప్పేసి కూడా ఈరోజు ఆదివాసీ అక్కల పోరాట సమితి కుటుంబ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం తప్పకుండా ఆదివాసీలు కూడా వల్ల సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మనం పోరాడాలి ఇప్పటికే న్యాయ పోరాటము రాజకీయ పోరాటము ప్రజా పోరాటం కొనసాగుతున్నది ఏ తరహా పోరాటాల చేయడానికన్నా వల్ల ఆదివాసీ తె ఆదివాసీ తెగల ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ తెగల ప్రజలకు ప్రజాస్వామిక మేధావులకు ఉద్యోగస్తులకు విద్యార్థులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే తీర్పు వచ్చే వరకు కూడా లంబాడాలకు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయద్దని చెప్పేసి మేము ఇవల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం केटा लागली जरा साला लाक्री टाक मन्सलाय टोटल मिडिया टोटल मिडिया ఇక్కడ మహారాష్ట్రలో బీసీలు ఉన్నారు కర్ణాటకలో ఎస్సీలు ఉన్నారు గుజరాత్లో ఓసీలు ఉన్నారు ఇక్కడ మన దగ్గర ఎస్సీలు అవుతున్నారు వాళ్ళు ఎలా అంటే సుప్రీంకోర్టులో మన కేసు నడుతుంది మేడం సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు నేను ఒకవేళ ఎవరన్నా ఉన్నా కూడా వారికి ఎవరిని కూడా తీల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలి ఓన్లీ డంబాడా ఇంకటి వాళ్ళు త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ లేరు రాజ్యాంగ విరుద్ధంగా చట్ట విరుద్ధంగా అందుకోసమే సుప్రీంకోర్టు కూడా ఇవాళ నివేదిక పంపిస్తున్నారు కలెక్టర్ కూడా ఇచ్చినప్పుడు సార్ మీ వివాదాన్ని చెప్పేసి కాబట్టి నోటిఫైడ్ ప్రైస్ అది కూడా మైదాన ప్రాంతంలో అప్పుడు చదువు కోసం తీసుకున్నారు షెడ్యూల్ ప్రాంతంలో కాదు ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో